నటరత్న ఎన్టీఆర్ను మాస్ ప్రేక్షకులకి మరింత దగ్గర చేసినవి జానపద చిత్రాలే. ఆయన హీరోగా నటించిన తొలి చిత్రం పల్లెటూరి పిల్ల జానపదమే. ఈ సినిమాతోనే ఆయన అందరి దృష్టిని ఆకర్షిస్తే, ఆరవ చిత్రం పాతాళ భైరవితో పామరజన హృదయాల్లో సుస్థిర స్థానం ఏర్పరచుకున్నారు ఎన్టీఆర్. తన కెరీర్లో యాభై రెండు జానపద చిత్రాల్లో నటించి సంచలనం సృష్టించారు ఎన్టీఆర్. ఆయన నటించిన పౌరాణిక చిత్రాలతో పోలిస్తే ఈ సంఖ్య ఎక్కువే. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన రెండు జానపద చిత్రాల్లో నటించారు. అందులో రాజపుత్ర రహస్యం ఒకటి. ఇందులో ఆయన కాసేపు టార్జాన్ గెటప్లో కనిపిస్తారు. జయప్రద కథానాయికగా నటించిన ఈ చిత్రంలో జమున త్రిపుర సుందరీదేవిగా కీలక పాత్ర పోషించారు. ఎస్డి లాల్ దర్శకత్వం వహించిన రాజపుత్ర రహస్యం చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జూలై ఇరవై ఎనిమిదిన విడుదలయ్యింది. అప్పటికే అడవిరాముడు, యమగోల, యుగపురుషుడు వంటి చిత్రాలతో బాక్స్ ఆఫీసును దున్నేస్తున్న ఎన్టీఆర్ స్పీడ్కు రాజపుత్ర రహస్యం చిత్రం బ్రేక్ వేసిందని చెప్పాలి. ఆయన నటించిన చివరి జానపదం సింహబలుడు కూడా ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేదు.